హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు పలకల అబ్బాయిని. ఇతను వచ్చేసి ఆఫ్రికా అతను. ఇతను మా కపిల్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోకి అయితే హౌస్ బాయ్ కింద అయితే వచ్చాడు. వీసా వచ్చేసి హౌస్ బాయ్ కింద ఇచ్చాడంట. కానీ ఇక్కడికి వచ్చి చూసాకైతే వీళ్ళకి చేయించుకుంటలేదు. ఇక్కడ హౌస్ బాయ్ కింద పొలంలో తీసుకుపోతున్నారు.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ నా, ఎవరిని నమ్మడానికి వీలు.
ఇతను అయితే ఆల్రెడీ నేను 2 సార్లు తీసుకెళ్ళి తీసుకొచ్చాను. పొలాన్ని అయితే మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర అయితే పనిచేస్తున్నాడు ఇతను. ఒకసారి తీసుకెళ్ళాను, తీసుకొచ్చాను. మళ్ళీ ఇలా కపిల్కి అప్ప చెప్పేసాం. మళ్ళీ ఏమైంది ఏంటో తెలియదు, మళ్ళీ తీసుకెళ్ళమని నాకైతే ఫోన్ చేశాడు మా కపిల్. నేనైతే ఇప్పుడు ఇతను తీసుకుని వెళ్తాను. ఏమైంది ఏంటంటే, ఏమైందో నాకు అర్థం కావట్లేదు, అస్తమానం అటు ఇటు తిప్పుతున్నారు అంటున్నాడు. నాకు ఎందుకు అనిపిస్తుంది ఇతను అరబీ వాళ్ళకి అంత ఇది అవ్వట్లేదేమో, నచ్చట్లేదేమో, అందుకనే ఎక్కువగా పొలంలోనే అయితే పని చేస్తున్నారు ఇతన్ని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ వీసా ఒకటి అవుతుంది, ఇక్కడికి వచ్చాక పని ఒకటి అవుతుంది. వీళ్ళు కావాలంటే చేయించుకుంటారు ఇష్టం ఉంటే, లేదంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ పొలాల పనులు వాటిల్లోనే ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఇంకా వాళ్ళ ఇష్టం అది, అరబీ వాళ్ళ ఇష్టం అది, అలా ఉంచుకుంటే ఉంచుకుంటారు, లేదంటే ఎవరికైనా ఇచ్చేయడం అది. కానీ ఇక్కడ బాధపడేది మోసపోయేది ఎవరంటే మనమే. ఇక్కడ మన ఇతనికైతే మరి ఇంట్లో పని అని చెప్పి 130 దినార్లు అని చెప్పారంట. కానీ ఇప్పుడు మా కపిల్ దగ్గర అయితే పనికి వస్తున్నాడు. ఆల్రెడీ 2 నెలల నుంచి చేస్తున్నాడు అక్కడ. మళ్ళీ తీసుకొచ్చి దింపడం ఇలా జరుగుతుంది. మళ్ళీ ఈరోజు తీసుకెళ్తున్నాను కాబట్టి ఇక అక్కడైతే 100 దినార్లు ఇస్తారు, కానీ తప్పదు మరి, వచ్చాడు చేసుకుని వెళ్ళాలి. నేను ఆల్రెడీ అయితే గతంలో చెప్పాను, ఇక్కడ ఇల్లుల పరిస్థితి అంత ఇదిగా లేదు, ఇంట్లో పని చాలా కష్టంగా ఉంటుంది, టైం ఉండదు, ఎప్పుడు తింటాం ఎప్పుడు పడుకుంటాం అవన్నీ తెలియట్లేదు, మాకే తెలియట్లేదు డ్రైవర్లకి. ఇంకా మీకు ఇంట్లో పనికి వస్తున్నారు మీరు హౌస్ బాయ్ కింద, చాలా కష్టపడాలి రేపన్న రోజు. మీకు టైం అంటూ కూడా ఉండదు, ఇంట్లో పెట్టి ఏదో పని చేస్తూ ఉంటారు. ఎక్కడే హ్యాపీగా ఉంటుంది, పొలాన్ని చేసుకో. ఆల్రెడీ ఇద్దరు ఆఫ్రికా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు అయితే కలిసి చేసుకోమని చెప్పాను. ఇలా అయితే ఆలోచించుకోమని చెప్పాను లాస్ట్ టైం నేను దింపినప్పుడు. ఇప్పుడైతే వచ్చేసాడు కానీ మళ్ళీ వెళ్తున్నాడు, తీసుకొచ్చారంట, మళ్ళీ దింపేమని చెప్పారు. మళ్ళీ అక్కడ పొలాన్ని కపిలు అదే నాకైతే ఫోన్ వచ్చింది, తీసుకెళ్తున్నాను. ఇలా అయితే ఏమంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ నాకైతే 130 దినార్లు అని చెప్పారు. ఇప్పుడేమో పని ఏమో పొలంలో పని అంటే నేను ఎలా చేయను అది ఇది అంటున్నాడు ఇతను. నేను ఒకటే చెప్పాను, నీకు ఇష్టమైతే ఉంటానని చెప్పు చేస్తానని, లేదంటే ఇష్టం లేకపోతే వెళ్ళిపోతానని చెప్పు, అంతేగాని అటు ఇటు తిప్పడంలో నీకు ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది తప్ప ఏముండదు ఇక్కడ. అక్కడో ఇక్కడో ఏదో చోట్ల ఫిక్స్ అయిపో నువ్వు అని చెప్పాను. ఈ 100 దినార్ల శాలరీకి ఎలా చేయను నేను అని అడుగుతున్నాడు. అదైతే నువ్వు కపిల్తో మాట్లాడుకోవాల్సి ఉంటుంది, ఇక్కడైతే 100 దినార్లు ఇస్తారు, ఎక్కువైతే ఇవ్వరని చెప్పాను. ఇక్కడ వీసా అయితే ఏజెంట్ ద్వారా వచ్చాడు ఇతను. ఇప్పుడు అడగడానికి కూడా ఏమీ లేదు ఇప్పుడు పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ రావడం వరకే మన చేతుల్లో ఉంటుంది, ఇక్కడ నుంచి వెళ్ళడం అనేది చాలా కష్టం. ఇంకా మనం ఇక్కడ వచ్చామంటే వాళ్ళ చేతుల్లో మన జుట్టు పెట్టినట్టు అన్నమాట. ఇంకా వాళ్ళు ఎలా చెప్తే ఏం చెప్తే అదే చేయాలి.
ఇక అందుకే చెప్తున్నాను ఇతని గురించి. ఆల్రెడీ నేను ఒక shortvideo అయితే చేశాను, అప్పుడు సింపుల్గా చేశాను. ఏంటంటే ఇతను ఇక్కడే పర్మనెంట్గా ఉండిపోతాడని నేను అనుకోలేదు ఆ రోజు. ఇప్పుడైతే పాపం ఓ 10 రోజులు 20 రోజులు ఉండి వెళ్ళిపోతాడు కదా అనుకున్నాను నేను. కానీ దగ్గర దగ్గర 3 నెలలు అయితే 3 నెలలు అవుతుంది ఇతను వచ్చి. ఆ పొలంలోనే పనిచేస్తున్నాడు పాపం. నేను కూడా ఇదివరకు చేశాను అలాగే, నేను కూడా మోసపోయాను వీసా విషయంలో. ఇప్పుడు సేమ్ ఇతను కూడా అలాగే ఏజెంట్ నమ్ముకుని వచ్చి చాలా కష్టాలు పడుతున్నాడు. వెళ్ళిపోమని నేను ఆల్రెడీ చెప్పాను, వెళ్ళిపోమంటేనే వెళ్ళనంటున్నాడు. ఇక్కడే నేను హౌస్ బాయ్ కింద వచ్చాను, హౌస్ బాయ్ కింద చేస్తాను అంటాడు. వీళ్ళు ఏమో అరబీ వాళ్ళు ఉంచుకుంటలేదు అతన్ని. కొన్ని రోజులు ఉంచుతున్నారు, 2 రోజులు ఉంచుకుంటున్నారు, మళ్ళీ మా దగ్గరికి పంపేస్తున్నారు పొలం పనికి. సర్లే నువ్వు ఏదో వచ్చావు చేసుకో అని చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ అరబీలతో ఎలా ఉంటుందంటే, మనం నచ్చితే చేయించుకుంటారు, లేకపోతే ఇలాగే ఇబ్బంది పెడతారనమాట. ఇక్కడ మన వఫ్రా అనే ఏరియా అయితే ఉంది, పొలాల్లో ఉంటుంది. ఇక్కడ ఎడార్లు అంతా ఎడార్లోని బోర్లు వేసి కూరగాయలు అయితే పండిస్తారు వీళ్ళు. వీళ్ళకి ఈ చాయిస్ ఉంటుంది, ఒకవేళ ఇంట్లో చేయలేకపోతే కనుక పొలంలో పెట్టి పని చేద్దాం అన్న టైపులో వీళ్ళు వీసాలు ఇచ్చి మోసం చేస్తున్నారు జనాల్ని. నచ్చితే ఉంచుకుంటారు, లేదంటే ఇలా ఎడారిలో పెట్టి చావదిద్దారనమాట. ఇంకోటి ఏంటంటే ఈ పొలాల్లో ఎడారిలో చాలా కష్టంగా అయితే ఉంటుంది, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే చలి కానీ ఇది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ ఎడారిలో ఎక్కువగా ఒంట్లని, గొర్రెల్ని వీటిని ఎక్కువగా పెంచుతారు కొంతమంది అయితే. కొంతమంది అరబీలు ఏంటంటే వెజిటేబుల్స్ అని ఇలాగ కూరగాయలను పండిస్తారు. వాడైతే కూరగాయలు పండిస్తున్నాడు. ఇప్పుడు ఇతను ఎన్ని రోజులు ఉంచుతారు అనేది చూడాలి మరి.